ఇది అవసరం ఉండదు వరి పొలానికి, వాటర్ అవసరం.
దీనికి అవసరం లేదు ఎక్కువ.
దీనికి వారానికి 2 తడులు అయితే అయిపోతుంది. 2 సార్లు కట్టుకుంటే సరిపోతుంది.
ఇవి లైన్గా వేసిళ్ళు కదా, మరి ఇవి ఎట్లా లైన్గా ఎట్లా వేసిళ్ళు?
ఫస్ట్ ట్రాక్టర్తో దున్నాలి. దున్నినాక చిన్న నాగండ్లతోటి ఇట్లా బోజలు కొడతారు. బోజలు కొట్టి ఇత్తులు పెట్టుకుంటూ పోవాలి పని వాళ్ళు వచ్చి.
పురుగు అయితే ఆడవాడాయి.
గవ్వే పురుగులు కర్రీ దొరికిందా నాన్న?
దొరికిందా పురుగు?
గవ్వే
మరి ఇవి ఇత్తులు బయట కొనుక్కొస్తారా, మీరే తయారు చేస్తారా?
కరీంనగర్లోనే తీసుకొస్తాం.
కరీంనగర్లోనే తీసుకొస్తారా?
కరీంనగర్లో తీసుకొచ్చి పెడతాం. పెట్టినాక వారానికి మొలుస్తాయి.
మరి ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు కాస్తాయి?
అక్క అక్క చెప్పు.
2 లేక 3.
2 లేక 3? మరి కాయ పూత వచ్చేటప్పుడు మీకు ఎట్లా తెలుస్తుంది?
పూత
పూతకు మందు కొడతాం కదా, పెద్దగా అవుతుంది కదా, కొంచెం పెద్దగా అయి తీగలు వెళ్తాయి అన్నట్టు.
ఇది చెట్టు పెద్దగా అవుతుంది. పెద్దగా అయినాక
దీనికి తీగలు వెళ్ళినాక అవి
పసుపు కలర్ పూత పూస్తుంది.
పువ్వులు వస్తాయి.
పువ్వులు పూసినాక కాయ కాస్తుంది. అప్పుడు ఏమైనా పురుగు ఉన్నదనుకో మందు కొట్టుకోవాలి. మందు కొట్టుకుంటే మంచిగా ఉంటుంది.
ఇప్పుడు కర్ర పురుగు చూసిర్రు కదా,
ఇప్పుడు ఆడున్నది ఆ పురుగు, ఆ పురుగు తింటుంది మొత్తం.
అందుకని ఈ గడ్డి తయారవుతుంది. గడ్డి మొత్తం ఈ చెట్టుకు వస్తుంది అన్నట్టు. అది
మరి వాటర్ మిలన్లో రెడ్ లోపల ఎర్ర ఉంటుంది కదా, ఎర్రగా అయితేనే తెంపుతారు కదా, మరి ఎర్రగా అయిందని ఎట్లా తెలుస్తుంది?
అది
కాయ పెద్దగా అవుతుంది కదా, బ్లాక్ మీద ఆకుపచ్చ కలర్ ఉంటుంది కదా, బాగా ఫీవర్ బ్లాక్ అయింది అనుకో అది రెడ్గా అయినట్టే లోపట తెలుసు.
కాదురా స్వప్న, అది మళ్ళా పక్క పొంటి పిలికత్తది కొంచెం అంత. దానికి కాయ కాడ కాయ అవుతుందా, కాయ అయిపోయినాక ఆ కాయకు ఇట్లా కాడు ఉంటుంది కదా, దానిలాగా మళ్ళీ సన్న ఉంటుంది అన్నట్టు పక్కకి. అది ఇట్లా ఇట్లా ఉండేది ఇట్లా రౌండ్ అయిపోతుంది. ఇట్లా మలుచుకపోయినాక అది కాయ అయినట్టు తెలుస్తుంది అన్నట్టు మనకి. వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. కోస్తే నీకు ఇది ఇట్లా రెడ్డిగా అయిందని నీకు ఎట్లా తెలుసు అని వాళ్ళు అన్నాడు కూడా అంటే.
అదే అమ్మా, ఇప్పుడు ఏంటంటే మా
ఇటు ఇటు ఇది ఇటు పడుతుంది, ఇటు ఇగో ఇట్లా రెండు పక్క.
రెండు పక్కల పెట్టారు
అరే ఇది చూడు, రెండు పక్కల పెడతారంటే ఇటు సైడ్ ఇటు సైడ్ 2 సైడ్స్ చెప్ప.
అడుగు
కౌలుకే
కౌలుకేనమ్మా. ఆ కౌలు తీసుకోవడం అని అంటే ఏందో చెప్తావా అమ్మ మా బాబు?
కౌలు తీసుకోవడం అంటే వేరేటోళ్ళది ఉంటుంది ఆ పొలం, వాళ్ళది దగ్గర మేము డబ్బులు ఇచ్చి తీసుకుంటాం అన్నట్టు.
సపోజ్ మీదే అనుకో, మీదే అయితే మేము తీసుకున్నట్టు లీజు.
గట్లా
ఈ టోటల్ ఎన్ని ఎకరాలు ఉంటాయి?
20 గుంటలు ఇది.
20 గుంటలా?
20 గుంటలు.
మరి కాయకు ఎలాంటి మందులు కొడతారు?
కాయకంటే ఇప్పుడు ఇట్లా కర్రె పురుగు ఉంది కదా, దీనికి మళ్ళీ రోగం కూడా వస్తుంది అన్నట్టు, బూడిద రోగం అనేది వస్తుంది. అది వస్తే కథ మట్టిది, అది ఇక ఖరాబ్ అయినట్టే, చేను ఖరాబ్ అయినట్టే.
అదిరా.
మా అట్లా పెడితే పోయింది, పోతే మళ్ళీ చెడగొట్టి మళ్ళీ పెట్టినాం ఇది అట్లా.
నాది.
అది మరి ఏమేమి రకాల కెమికల్స్ కొడతారు దీనికి?
ఇక నాకు కూడా అది కొంచెం వరకే తెలుసు. మా ఈయనకి గట్లా ఆయనకు తెలుస్తుంది కదా.
చొప్పదండి ఆయన వచ్చి చూస్తాడు. ఈ రోగం ఉన్నదని అంటే దానికి సంబంధించిన మందులు ఇస్తాడు. చొప్పదండి ఇక్కడ మందులు అమ్ముతాడు.
ఫెర్టిలైజర్స్ ఆపతన్నట్టు.
అమ్మ మీకు thanks.
ఎట్లున్నది వ్యవసాయం?
మంచిగా ఉందవ్వ. మీ పేరు?
నా పేరు లత.
అవ్వ మీ పేరు?
నా పేరు స్వప్న.
ఆ అవ్వ పేరు?
మల్లవ్వ.
నీ పేరేట అక్క?
మళ్ళీ మీ అందరికీ ధన్యవాదాలు నాకు ఈ వ్యవసాయం గురించి చెప్పినందుకు.